కీర్తనల గ్రంథం నలభై రెండవ అధ్యాయం మరియు ఒకటి నుండి పదకొండు వచనములు వరకు దుప్పి నీటివాగుల కొరకు ఆశపడినట్లు దేవా నీ కొరకు నా ప్రాణము ఆశపడుచున్నది నా ప్రాణము దేవుని కొరకు తృష్ణగొనుచున్నది జీవము గల దేవుని కొరకు తృష్ణగొనుచున్నది దేవుని సన్నిధికి నేనెప్పుడు వచ్చదను ఆయన సన్నిధిని నేనెప్పుడు కనబడెదను నీ దేవుడు ఏమాయనని వారు నిత్యము నాతో అనుచుండగా రాత్రింబగళ్ళు నా కన్నీళ్ళు నాకు అన్నపానములాయను జనసమూహముతో పండుగ చేయిచున్న సమూహముతో నేను వెళ్లిన సంగతిని సంతోషము కలిగి స్తోత్రములు చెల్లించుచు నేను దేవుని మందిరమునకు వారిని నడిపించిన సంగతిని జ్ఞాపకము చేసుకునగా నా ప్రాణము నాలో కరిగిపోవుచున్నది నా ప్రాణమా నీవు ఏల కృందియున్నావు నాలో నీవేళ తొందరపడుచున్నావు దేవునియందు యుంచుము ఆయనే నా రక్షణకర్త అనియు నా దేవుడనియు చెప్పుకొనుచు ఇంకను నేను ఆయనను స్తుతించదను నా దేవా నా ప్రాణము నాలో కృంగియున్నది కావున యోర్దాను నుండియు హెర్మోను పర్వతము నుండియు మిసారు కొండ నుండియు నేను నిన్ను జ్ఞాపకము చేసుకొనిచున్నాను నీ జలప్రవాహధారల ధ్వని విని కరడు కరడును పిలుచుచున్నది నీ అలలన్నీయూ నీ తరంగములన్నీయూ నా మీదుగా పొర్లిపారయున్నవి ఆయనను పగటివేళ యహోవా తన కృప కలుగ నాజ్ఞాపించును రాత్రివేళ ఆయనను గూర్చిన కీర్తనయు నా జీవదాత అయిన గూర్చిన ప్రార్థనయు నాకు తోరుగా ఉండును కావున నీవేళ నన్ను మరచియున్నావు చేత నేను దుఃఖాక్రాంతుడనే సంచరించవలసి వచ్చనేమి అని నా ఆశ్రయదుర్గమైన నా దేవునితో నేను మనవి చేయిచున్నాను నీ దేవుడు ఏమాయనని నా శత్రువులు దినమెల్లా అడుగుచున్నారు వారు తమ దూషణల చేత నా ఎముకలు విరుచుచున్నారు నా ప్రాణమా నీవేళ కృంగియున్నావు నాలో నీవేళ తొందరపడుచున్నావు దేవుని నిరీక్షణ యుంచుము ఆయనే నా రక్షణకర్త నా దేవుడు ఇంకనూ నేనాయనను స్తతించదను కీర్తనల గ్రంథం నలభై రెండవ అధ్యాయం మరియు ఒకటి నుండి పదకొండు వచనములు వరకు